593 स्टूडेंट्स आउट नमस्कार 593 अम्मा यस सर रंडी रंडी फ्रेंड्स नमस्कार मां जीमा हाइट्रूम से सिट होते नमस्कार एरम्मा मेरा डॉक्टर था स्टाफ नमस्कार मां हेल्थ स्टाफ गुड रूम का डेली ओटी होती है रेजिडेंशियल का डेली होती है

అంటే ఇప్పుడు చెప్పండి ఒక ఒక్కొక్కరు చెప్పండి ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరు లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్ హెయిర్ డ్రెస్ అన్ని చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్ ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెటిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి వాళ్ళు ఏదైతే నీల్స్ కట్ చేసుకోకపోతే నీళ్ళు కట్ చేసి మళ్ళీ మనకు చూపిస్తే మళ్ళీ క్లాస్ లోకి పంపిస్తాం సార్ అక్కడ అలా సార్ ఇక్కడేమో ఇక్కడ వాళ్ళిద్దరు చేస్తున్నారా ఎట్లా చేస్తున్నారు చెప్పండి అమ్మా మీరు చేయండి మీ పని మీరు చేయండి నమస్కారం మా నమస్కారం మీ పని మీరు చేయండి మీ డ్యూటీ పర్ఫెక్ట్ వాళ్ళు చెప్పాలని చెప్పందమ్మా వాళ్ళే నేను కాదు వాళ్ళే సూపర్వైజర్లు ఇప్పుడు మీకు ఓకే ഫെക്ട് మీరు ఎంత టైం పట్టిందమ్మా మేము నేర్చుకోవడానికి ఇప్పుడు నిన్నే కదా మేము చెప్పింది మీకు ఎప్పుడు చెప్పారు మీకు ఇవన్నీ మీ టీచర్సు ఎప్పుడు మీకు నిన్న చెప్పారు ఈరోజు మీరు కండక్ట్ చేశారు మీకు సులభం అనిపిస్తుందా ఈజీ అనిపిస్తుందా నీ అభిప్రాయం దీని పైన ఏంటి సార్ ఈ ముస్తాబ్ ప్రోగ్రామ్ మా మీరు కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్ దీనివల్ల మేము పర్సనల్ హైజినిక్ గా ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సెల్ఫ్ డిసిప్లిన్ మాలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ ని పెంచుకోవడానికి మాకు యూజ్ అవుతుంది సార్ ఈ ముస్తాబు అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా సార్ ఇక్కడ ఇక్కడ మేము మాత్రమే కాకుండా ఊర్లో మేము వెళ్ళిన తర్వాత మా బంధువులకు కానీ మా ఫ్రెండ్స్కి ఇంకా మా సిస్టర్స్ బ్రదర్స్కి వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళు హైజనిక్ గా ఉండాలి అనేసి వాళ్ళకి కూడా చెప్తాం సార్ మారుస్తాం సార్ నువ్వేనా చెప్పాలా చెప్పు ఫ్రీగా మాట్లాడు ఎవరికైనా నేను సరే అంటే నేను సరే చెక్ చేయడం క్లాస్ రూమ్ అది బ్రేక్ టైంలో అది వాష్రూమ్స్ కదా వెళ్ళేటప్పుడు హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని రావడం చెక్ చేస్తుంది సార్ యూనిఫామ్ ప్రాపర్గా ఉండాలని చూస్తాం సార్ ఇంకా ఈ విషయాలన్నీ మా చుట్టాలు కదా చెప్తాం సార్ ఓకే గుడ్ రండి మీటింగ్ వస్తున్నారా

చెక్ చేశారంటే చేతుల పైకి ఎత్తండి చెక్ చేసి ఉంటే చేశారా లేదా ఓకే ఏంటమ్మా ఏంటి చెప్పండి ఇప్పుడు ఈ ఫోన్ ఇది ఇది బెటర్ ఇది బెటరా ఓకే చాలా సంతోషం ఈరోజు మీ స్కూల్కి రావడం అది కూడా రాష్ట్రం అంతా ముస్తాబు అనే కార్యక్రమానికి ఇక్కడి నుంచే మీ స్కూల్ నుంచే ప్రారంభిస్తున్నాం దీనికి మనస్ఫూర్తిగా పిల్లలందరినీ అభినందిస్తున్నా మిమ్మల్ని చూస్తే ఒక నమ్మకం వస్తూ ఉంది నాకు భవిష్యత్ అంతా మీదే రాష్ట్రం బాగుండాలంటే దానికి కావాల్సింది మీరు ఒక ఆస్తిగా తయారు కావాల్సిన అవసరం ఉంది అది తయారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఈరోజు మీకు అందరికి కూడా ఇక్కడ పౌష్టికాహారం పెట్టడం కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ అవన్నీ చేస్తున్నాం కానీ ఇటీవల కాలంలో నేను ఏజెన్సీ ఏరియా పోయినప్పుడు మన్యం జిల్లాకి వెళ్ళాను అక్కడ జిల్లా కలెక్టర్ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు ఆ కార్యక్రమమే ముస్తాబు ఈ కార్యక్రమంలో మీరు ఒకసారి చూస్తే చాలా సమర్థవంతంగా పిల్లలో నాయకత్వ లక్షణాలు పెరుగుతున్నాయి మీలో ఒక క్లీనినెస్ కానీ అవేర్నెస్ కానీ అందరం బాగుండాలని కోరుకుంటాం అందంగా ఉండాలని కోరుకుంటాం అవునా కాదా అందరూ కోరుకుంటారు లేదా మీరు అందంగా ఉంటే చూడాలని మీ తల్లిదండ్రులకు ఉంటుందా లేదా కానీ తల సరిగా దూకోకుండా ఉండడం కరెక్ట్ అంటారా మీరు చేతులు కడుక్కోకుండా కరెక్ట్ అంటారా మీరు ఇంకొక పక్క సరిగా షూ ఉంది మీకు ఆ షూను కూడా సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం యూనిఫామ్ సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం ఎన్ని కరెక్ట్ అంటారా మీరు అందరికీ సమాన అవకాశాలు ఇచ్చారు కదా స్కూల్లో అందరికీ షూ ఇచ్చారు కదా యూనిఫామ్ ఇచ్చారు కదా బాత్రూమ్లు అదే బాత్రూమ్లు ఉన్నాయి కదా కొంతమంది పిల్లలు చాలా శుభ్రంగా ఉంటారు కొంతమంది పిల్లలు శుభ్రంగా ఉంటారు దానికి కారణం ఏంటి ఏంటమ్మా దాంట్లో కారణం మనం ఆలోచిస్తే మీరు ఫోకస్ చేయకుండా పోవడం శ్రద్ధ పెట్టకుండా పోవడం ఓసారి మీలో ఒక ఆలోచన పర్వాలేదులే అనే ఆలోచన వచ్చి కొద్దిగా డ్రిఫ్ట్ అవుతారు దానివల్ల అనేక నష్టాలు వస్తాయి అందుకే ఈరోజు మొత్తం మన గవర్నమెంట్ స్కూల్స్లో నలభై లక్షల మంది పిల్లలు ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్లో ఇంకొక ముప్పై ఐదు ఉన్నారు డెబ్బై ఐదు లక్షల మంది పిల్లలు ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటారు వాళ్ళందరికీ ముస్తాబు కార్యక్రమం తీసుకొచ్చాం దీనివల్ల మీలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది రెండోది నాయకత్వ లక్ష్యాలు వస్తాయి ఇప్పుడు మీ స్టూడెంట్స్నే పెట్టారు ఎవరు మీ టీచర్ సెలెక్ట్ చేస్తారు ఎవరు బాగా ప్రిపేర్డ్గా ఉంటారో అలాంటి వాళ్ళని మీరే లీడర్స్గా పెట్టుకుంటున్నారు మిమ్మల్ని చెక్ చేస్తున్నారు చెక్ చేసిన తర్వాత మీరు కానీ సిద్ధంగా లేకపోతే మళ్ళీ ముస్తాబు సెంటర్ పంపిస్తున్నారు అవునా కదా ఈరోజే ప్రారంభమైంది అంతేనా ఇంకా కొత్త ఇంకా రేపు ఎల్లుంటికి మీకు ఒక అవగాహన వస్తుంది ఇక్కడ మెయిన్గా గోర్లు సరిగా క కట్ చేసుకోవడం తలదూకొని రావడం అదే మరిగా చేసిన తర్వాత చేతులు కడుక్కోవడం ఎప్పటికప్పుడు ముఖం కడుక్కోవడం ఇవన్నీ వస్తే మీకు ఒక ఫ్రెష్నెస్ వస్తుంది చదువు మీద శ్రద్ధ వస్తుంది దానివల్ల మీకు ఒక ఆలోచనా విధానాలను మార్పు వస్తుంది నాయకత్వంలో కూడా అనేక మార్పులు వస్తాయి తద్వారా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇప్పుడు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి మీకు అందరికీ పెద్దయినాక మంచి భవిష్యత్తు కావాలనుకుంటున్నారా లేదా కావాలి అనుకుంటున్న వాళ్ళు చేలు పైకెత్తండి ఓకే చేండి నాకు భవిష్యత్తు లేకపోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఎవరిని ఉన్నారా ఎవరు లేరు అంటే మీకు ఒక యాస్పిరేషన్ ఉంది రెండోది మీకు అందరికీ ప్రభుత్వం కానీ మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు మీ మీద శ్రద్ధ పెట్టుకున్నారు వాళ్ళు చాలా హోప్ పెట్టుకున్నారు మీరు పైకొస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుంటుంది మీరు వాళ్ళు సరిగా చూసుకుంటారు అని ఆశ పెట్టుకున్నారు ఇప్పుడు ప్రభుత్వం కూడా మీ అందరికీ తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇచ్చావా మీ అందరికి వచ్చింది కదా మీ తల్లి కూడా ఆనందంగా ఉంది కదా అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏ తల్లికైతే ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు వస్తూ ఉంది ఐదు మంది ఉంటే డెబ్భై ఐదు వేలు వస్తూ ఉంది అంటే పిల్లలు తల్లులకు భారం కాకూడదని ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం అక్కడ చేస్తూనే మళ్ళీ మీకు అన్ని కూడా ఎక్కడా కొరత లేకుండా పుస్తకాలు అన్నీ ఇస్తున్నావా మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చదివిస్తున్నావా చదివించినప్పుడు మీరు బాగా చదువుకోవాలి కదా రెండో విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఆరో తరగతి నుంచి ఉన్నారు అంతేనా ఐదో తరగతి నుంచి ఉన్నారు ఐదు నుంచి ఉన్నారు ఐదు నుంచి ఉండే పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక ప ఐదు నుంచి అంటే మీకు పన్నెండు అయ్యే కొందికి ఏడేళ్ళు అవుతుంది అక్కడి నుంచి ప్రొఫెషనల్ కోర్స్ అయితే ఇంకొక నాలుగు ఏళ్ళు అవుతుంది అంటే ఒక పది పన్నెండు సంవత్సరాలు మీరు కష్టపడి చదువుకుంటే మీరు ఏది కావాలంటే అది అవుతారు మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఒక డాక్టర్ కావాలన్నా ఒక ఇంజనీర్ కావాలన్నా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా ఒక పోలీస్ ఆఫీసర్ కావాలన్నా లేకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్న ఆసక్తి మీకుంటుంది కానీ ఈ పన్నెండేళ్ళు చాలా ముఖ్యం నేను అందుకనే పిల్లలందరినీ రాష్ట్రానికి ఒక ఆస్తిగా చూస్తున్నా మిమ్మల్ని నాలెడ్జ్ ఎకానమీలో బాగా చదివిస్తే పేద పిల్లలందరూ కూడా చదువుకొని పైకి వస్తారు పేదరికంలో ఉండే మీ తల్లిదండ్రులు పేదరికం పోయి మీ వల్ల మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి నువ్వు మంచి డాక్టర్ అయ్యావు అనుకో మీ తల్లికి తండ్రికి లాభం అవనా కదా ఇప్పటి వరకు మీ ఇంట్లో చాలామంది మీ అమ్మా నాన్న కూలి పనులు చేసుకుని ఉన్నారు కదా వ్యవసాయ పనులు చేసుకుని ఉన్నారు కదా మీరందరూ మళ్ళా కూలి పని చేయాలనుకుంటున్నారా వ్యవసాయ పనులు చేయాలనుకుంటున్నారా వ్యవసాయం కూడా చేయాలి కొంత మెకనైజేషన్ కూడా వచ్చింది చేసేవాళ్ళు కొంతమంది చేస్తారు మీరు బాగా చదువుకొని సర్వీస్ సెక్టర్లో రాణించాల్సిన అవసరం ఉంది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా చాలా సంతోషం ఈ స్కూల్ నాకు ఎప్పుడు దగ్గరుంటుంది ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి ముస్తాబు కార్యక్రమానికి మీ స్కూల్లో నేను ప్రారంభించడం నేను గర్వపడుతున్నా ఆనందపడుతున్నా మిమ్మల్ని అందరిని చూస్తే నాకు ఎంతో తృప్తి ఉంది రాబోయే ఒక సంవత్సరాల్లో ఒక సంవత్సరంలోనే మీలో వస్తుంది ఈరోజు ఇక్కడ నేను చూశాను డాక్టర్స్ కానీ నర్సెస్ వచ్చి మీకు అంతా టెస్ట్ చేస్తున్న చేస్తున్నారా ఎవ్రీడే ఉంటున్నారా వీళ్ళు రేపు రాబోయే రోజులు అందరి పిల్లల్ని డెబ్బై ఐదు లక్షల మంది పిల్లల్ని మెడికల్ టెస్ట్ చేసి మీలో ఏవైనా లోపాలు ఉంటే ఆ లోపాలు కూడా కరెక్ట్ చేస్తాం అని ఉంటుంది దాన్ని అప్పటికప్పుడే కరెక్ట్ చేస్తే దానివల్ల ఇతర విధాలుగా మీకు నష్టం రాదు చిన్న చిన్న లోపాలు ఒక్కోసారి పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలి మీ తల్లిదండ్రులకు కొంతమందికి డయాబెటీస్ ఉందనుకోండి మీకు కూడా జెనెటిక్స్ వస్తాయి వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా కానీ ఆహార పలవాట్లు ప్రాక్టీస్ చేస్తే మీకు రాకుండా మీరు ఆరోగ్యంగా ఉంటారు చిన్నప్పుడు కొన్ని కొన్ని లోపాలు వస్తాయి రేపే మనం పల్స్ పోలియో కార్యక్రమం పెట్టాం చిన్నప్పుడు పోలియో చుక్కలు వేస్తాం ఒకప్పుడు అది వేసే వేసుకున్నారు మీరదురు జ్ఞాపకం ఉందా మీకందరికీ ఒకప్పుడు వేసేవాళ్ళు కాదు వేయకపోతే చాలామంది భగవంతుడు మనల్ని మంచిగా పుట్టించినా ఆ పల్స్ పోలియో డ్రాప్ వేసుకొని దానివల్ల అందరూ వికలాంగులుగా తయారయ్యారు దానివల్ల చాలా సఫర్ అయ్యారు ఇప్పుడు ఎక్కడ కూడా వికలాంగుల సంఖ్య తగ్గింది ఇంకా నేను ఆలోచించేది పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఒకసారి మెడికల్ చెకప్ చేసి చిన్న చిన్న లోపాలుంటాయి కూడా కరెక్ట్ చేసి అదే మరిగా మీ అందరికీ పౌష్టికాహారం ఇప్పుడు పెడుతున్నారు కానీ దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలని అవి కూడా చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుకుంటారు దానికోసరమే ఈరోజు నేను ప్రత్యేకంగా డెబ్బై ఐదు లక్షల మంది పిల్లల మీద దృష్టి పెట్టాను ఈరోజు మీ మంత్రి కూడా నారా లోకేష్ కూడా ఆయన కూడా చాలా వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నారు ఎడ్యుకేషన్లో అదే మరిగా ఎక్కడికక్కడ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కానీ వాళ్ళు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటివైనా మీకు అందరినీ ఇచ్చాం అందరూ ఉన్నారు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా మళ్ళీ మళ్ళీ వస్తా మీ అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే గ్యారంటీ నాది నేను చెప్పింది పాటించే బాధ్యత పిల్లలందరిది అని చెప్పి నేను మీకు తెలియజేస్తారా నమ్మకమేనా మీ టీచర్లు బాగున్నారా బాగా చదువు చెప్తున్నారా ఇప్పుడు ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్స్ వచ్చాయా మీకు బోర్డ్స్ వచ్చాయా పరీక్షలు జరుగుతున్నాయా ఓకే గుడ్ ఇంకేమైనా మీరు ఎవరిన ఏమైనా మాట్లాడతారా ఎవరైనా ఒకరు ఎవరు మాట్లాడతానంటే ఏమిస్తాను రామ్మా గుడ్ A cheerful good evening to the Honorable Chief Minister, sir, and who are presented here. Myself, R. Gunashrivalli, studying second year MPC in Dr. B. R. Ambedkar Gurukulam Talapalam. Sir, it is my great privilege to stand before you and speak with you, sir. Sir, you have started your journey as a student just like us. Through hard work and dedication, you became a great leader. Today, you have established the program Mustabu. It is very useful program to us sir This Mustabu program is a good opportunity The opportunity to the students for cleanliness, personal hygiene, self-confidence and leadership qualities. Personal hygiene means it is we to keep ourselves very clean and neat. Like washing our hands twice twice before the meals and after the meals and also before the toilets and after the toilets and Combing your hair and making ourselves very neat. It is very prestigious. I feel it is very prestigious. Program is Mustabu. Mustabu is a program also provided for remaining schools. This Mustabu program is very useful to us. And the Mustabu kit consists of mirror, comb, towel, soap, hand wash, water, etc. The main reason to, is to keep the Mustabu program is it is to make ourselves clean. Sir, and I feel you are a great visionary leader to our state, and we feel very proud to be a resident of Andhra Pradesh. Thank you, sir. Okay, ma'am. name yes. ma <laughs> Guna Shriwali. Guna? Shriwali. Guna Shriwali. నువ్వు ఏం కావాలనుకుంటున్నాం ఏ ఏ క్లాస్ మనం ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంపీస్ ఎంపీస్ సెకండ్ ఇయర్ ఏం కావాలనుకున్నావు నేను సోషల్ వేర్ ఫేర్ కి ప్రిన్సిపల్ కావాలనుకుంటున్నాను ఇక్కడ మీ స్కూల్లో ప్రిన్సిపల్ ఎఫెక్ట్గా ఉంటుందో గ్రేస్ మ్యాడమ్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను సార్ లాస్ట్ ఇయర్ ఆ ప్రిన్సిపల్ మేడం రీసెంట్ గా డిసిఓ కింద అయ్యారు ఓకే మేడం చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు నేను ఓకే నువ్వు కావాలనుకున్నాం ఇప్పుడు ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్కరు జీవితాలు మారుస్తూ ఉంటుంది మీ అందరికి కూడా అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు కూడా వస్తూ ఉంటారు ఇప్పుడు శ్రీవల్లి అయితే వాళ్ళ ప్రిన్సిపల్ని చూసి ఆవిడ డిసిప్లిన్ కానీ ఆవిడలో ఉండే క్యారెక్టర్ అంటే ఒక లీడర్షిప్ నాయకత్వం ఉండే చూసి నేను కూడా ఒక ప్రిన్సిపల్ కావాలి అనే జీవితాశయంగా పెట్టుకున్నది ఇక్కడే పిల్లల్లో కూడా మీకు ఇప్పటికే సెలెక్ట్ చేసుకొని ఉంటారు ఒక ఆశయాన్ని చేసుకున్నారా ఎంతమంది ఇప్పటికే ఒక గోల్ పెట్టుకొని ఏం కావాలనుకుండా నిర్ణయించుకున్న వాళ్ళు చేలిపోయాకెత్తండి ఓకే మీరు మీ ఫ్రెండ్స్తో కూడా మహాడుతున్నారా మీ అమ్మ నాన్నతో మాడుకుంటున్నారా మీ టీచర్స్ కూడా మహాడుతున్నారా మీ టీచర్లు అందరూ మిమ్మల్ని టీచర్లే గమ్మంటున్నారా టీచర్లే కామంటున్నారా ఇంజనీర్లు అమ్మంటున్నారా డాక్టర్లు కామంటున్నారా ఏమ్మా ఓకే అందుకే నేను ఏమంటానంటే ఒక్కోసారి ఒక్కొక్క ఆలోచన జీవితాల్లో పెను మార్పులు తీసుకొస్తాయి ఈరోజు చాలా సంతోషం నాకు ఇది ఒక చిన్న ఆలోచన చాలామంది డబ్బులతోనే పని అవుతాయనుకుంటారు డబ్బులు లేకుండా కూడా పెను మార్పు తీసుకురావచ్చు అదే ముస్తాబు ముస్తాబుకు డబ్బులు అవసరం నీళ్ళు ఇక్కడే ఉన్నాయి కదా బకెట్ ఇక్కడే ఉంది కదా అద్దం ఇక్కడే ఉంది కదా దువ్వెన కూడా ఇక్కడే ఉంది కదా నెయిల్ కట్టర్ కూడా మీరు ఆడుతున్నారు కదా ఇవన్నీ ఉపయోగించుకోవాలని చెప్పి ఒక ఆలోచన తీసుకొస్తే ఏమనిపిస్తుంది మీకు ఏమనిపిస్తూ బ్రహ్మాండం అనిపిస్తుంది లేదా చాలా సంతోషం ఒక వ్యక్తి ఒక కలెక్టర్గా పంపిస్తే నేనే సెలెక్ట్ చేసి ఆయన పోయిన తర్వాత ఒక ఏజెన్సీ ఏరియాలో పిల్లల్లో ఉండే పరిస్థితులు చూసుకున్న తర్వాత ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశాడు ముస్తాబుకి అది నా నోటీస్కి వస్తే దాన్ని నేను రాష్ట్రం అంతా అమలు చేశాను ఇది ఒక పెన్ను మార్పు తీసుకొస్తుంది బ్రహ్మాండంగా మీలో ఒక నమ్మకాన్ని పెంచి సమర్థవంతమైన నాయకులుగా తయారు చేయడానికి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయడానికి ఇది ఉపయోగపడాలని మనం స్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆల్ ది బెస్ట్ గుడ్ లక్ మే గాడ్ బ్లెస్ యూ గుడ్ థ్యాంక్ యూ మాంద్రి బాయ్ బాయ్ ఒకసారి బ్యా బ్యాచెస్ వారిని నిలబడుకుంటాం ఫోటో తీసుకుంటాం అట్లా ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి నేను వెనక్కి వెళ్తాం ఆ క్లాస్ టీచర్స్ కూడా ఒకరికి రండి వస్తే వెనకాల నుండి ఫోటో తీసుకొని వరుసగా ఒక రౌండ్ అయ్యారు